హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఇవాళ లెగడమే లెగడమే చాలా చలి ఎక్కువ విపరీతంగా ఉందండి ఈ రోజంతా కూడాను. చాలా ఎంత విపరీతం అంటే అనుకోండి, బయటకు కూడా అసలు రాలేకపోతున్నాం ఈ టైంకి అయితే. అలా పువ్వులు అయ్యి ముందే కొనుక్కొని పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకా అలంకరణకు అది ఆండాల తల్లికి అది ఇలా లోపల బయట ఇలా మందారం పూలతో ఇలా చేసేసుకుంటున్నానండి. రకరకాల పువ్వులు వస్తున్నాయి కానండి, మందారం పువ్వులు అయితే ఇంటి దగ్గరికే వస్తున్నాయి. అందుకని అయితే అవే కొనేసుకుని ఇలా సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పువ్వు పెట్టినా సరే నిండుగా విడిచినట్టు బాగుంటుంది కదా. సరే, మందారం రెడ్డిష్గా కూడా నాకు బాగా రెడ్ కలర్ చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుందండి పటాలకి. ఇలా పళ్ళెంలో ఇలా అలంకరించుకుని సరదాగా ఇలా అలంకరించుకుని పెట్టుకున్నాను. ఈ నెల్లాళ్ళు కూడా ఇలా పెట్టుకుందామని ఇలా సర్దుకుంటున్నానండి. ఇంకా ఆండాళ్ తల్లి పాసురాలు అవి చదువుకుందాం ఇంకా అనుకుంటూ ఇంకా లోపల బయట ఇలా అలంకరణ అది పూర్తయిపోయాక అంబరమే తన్నీరే సోరే రంగసయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎళిందిరాయ్ కొంబనార్కెల్లాం కుళందే కులవిళక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అంబరముడరత్ తోంగి ఉలగనంద ఒంబర్ కోమానే ఉరంగాது ఎళిందిరాయ్ సెంబొర్కజలడి செல்వా బలదేవా ఉంబిயும் నీயும் ఉరంగేలోరెంబావాయ్. అన్నీ కూడాను ఆండాళ్ తల్లి ఆ శ్రీకృష్ణుడి మీద పాడిన పాటలేనండి. ఈ పద్యాలన్నీ కూడా ద్రవిడ భాషలో అంటే తమిళ్లో రాసిన రచించిన ఈ ద్రవిడ భాషలో రచించిన ఈ ముప్పై పాసురాలు కూడాను భగవంతుడిని ఎంత మనం సులువుగా పొందొచ్చు అంటే చేరుకోగలం, సులువుగా భగవంతుడి దగ్గరికి సులువుగా చేరుకోనే ఈ ముప్పై పాసురాలు కూడా చాలా విశేషంగా ఈ నెల్లాళ్ళు సేవిస్తూ ఉంటాం కదండి. అలాగే ఆండాళ్ తల్లికి అలంకరణ, పొంగలి అన్ని ప్రసాదం అది ఆరగింపు చేసేసుకొని ఇంకా రెడీ అయిపోదామని అనుకుంటున్నానండి వంటకు కూడాను. ఇంకా ప్రసాదం చేస్తూ చేస్తూనే వంటకు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ ఆరగింపు అన్నీ అయిపోయాక ఇంకా రెడీ అయితే అయిపోయి ఇలా వచ్చేసానండి. ఇంకా వంట చేయడం కోసం మామూలుగా అందరం పొద్దున్నే వంట బ్రేక్ఫాస్ట్ అది మీరు చేసుకుంటూ ఉంటారు కదా, మాకు భోజనాలు అని చెప్తూ ఉంటాను కదా, భోజనాలకు సరే ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పి ఇంకా కుక్కర్ అది పెట్టుకుందాం అనుకుని చారు అది పెట్టుకుందాం అనుకుంటూ రెడీ అయితే అయిపోయి వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నానండి అరటికాయ పొడిని చేయడానికి. మామూలుగా అరటికాయ పొడి అంటే కొంతమంది ఒకలాగా కొంతమంది ఒకలాగా చేసుకుంటారు కదా. ఆల్రెడీ అరి అరటికాయలు అయితే ఉడకపెట్టుకుని కొత్తిమీర, ఉప్పు, కారం అన్నీ వేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. ఇందులో రకరకాలు కూడా వేసుకోవచ్చు, మనం అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ సింపుల్గా అరటికాయ పొడి మేము ఎలా చేసుకుంటున్నాం అన్నది చూపిస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర అయితే ఇలా మనం తాలింపులో వేసేసుకోవాలి.
ఒక్కసారి ఆవాలు జీలకర్ర ఇలా చిటపట్లు ఆడిన వెంటనే మనం మిగతాయి కూడా పప్పులు పోపు దినుసులు అయ్యి మనం సర్దుకొని ఉంచుకోవాలండి. ఆ లోపు ఏమేమి యాడ్ చేసి నేను వేస్తాను అన్నది, అరటికాయ పొడుము కూడా సింపుల్గా చేసుకుంటే ఎంత బాగుంటుంది అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. మాకు మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. మాకు మార్నింగ్ కర్రీ అయితే చేసుకున్నాము. మామూలుగా అందరూ అరటికాయ పొడిని చేసుకుంటూనే ఉంటుంటారండి, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ కూడా మనం ఒక్కొక్క చెయ్యి మారితే వస్తుంది. ఒకళ్ళు వేసిన ఇంగ్రీడియంట్స్ కొంచెం అటు ఇటుగా కూడా చేయి మారితే, అంటే చిన్న టిప్స్ ఫాలో అవుతూ కొంచెం టేస్టీగా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు మినప్పప్పు అయితే వేసుకున్నానండి. కొంచెం అది ఇలా చిటపట్లాడి మన జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు ఇలా చిటపట్లాడాక మళ్ళీ శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇందులో రకరకాలు కూడా వేసుకోవచ్చండి. ఇందులో బంగాళదుంపల పొడి కూడా చేసుకుంటూ ఉంటారు, ఇలా అరటికాయతో కూడా చేసుకుంటూ ఉంటారు. మనకి ఇది వెజిటబుల్స్లో అరటికాయతో రకరకాలు చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటుంది. ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకున్నానండి. కారం ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చు ప్రిపేర్ చేసుకునేటప్పుడే. అంటే ముద్దలోనే నేను కలిపేస్తాను కదా కారం, అప్పుడే చూసుకుని కలుపుకోవచ్చు. మాకైతే కొంచెం కారం ఎక్కువే ఉండాలని కొంచెం ఎర్రగానే అనిపిస్తూ ఉంటుందండి మాది ఏదైనా కూడా కర్రీ ఏదైనా కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు ఆల్రెడీ కోసుకుని పెట్టుకునే పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్, పది నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో ఏదైనా పప్పుచారులో అయినా తినచ్చు, లేకపోతే నార్మల్గా అయినా తినచ్చు. మాకైతే నిన్న అరటికాయ ఫ్రై అది ఎక్కువ హెవీగానే అయింది కదా, ఇవాళ లైట్గా చేసుకుందాం అని చెప్పేసి ఇలా ఇవాళ ఇంక ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఒకరోజు మాకు ఏదైనా హెవీ ఫుడ్ అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువైనా సరే, ఒకరోజు ఏదైనా హెవీగా ఉన్నా సరే మర్నాడు లైట్గా తినడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. ఎందుకంటే రెండు మనకున్న క్యాలరీస్ని మనం మినిమంగా మనం ఒకే రోజు ఒకేలాగా ఖర్చు పెట్టలేం కదా. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంటుంది, ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంటుంది. అలాంటప్పుడు మనం రోజు ఆయిల్ ఫుడ్ తిన్నా మంచిది కాదు, రోజు హెవీ హెవీ కర్రీలు చేసుకున్నా మంచిది కాదు కదా. ఒకరోజు ఆయిల్ ఫుడ్ కర్రీ ఏదైనా అయింది అని అనుకుంటే మర్నాడు మాత్రం ఇలా ఈజీగా సింపుల్గా ఉన్నవి చే చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇలా వేగిపోయాక కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ మనం కలిసేటట్టు బాగా ఉల్లిపాయలు, ఈ పసుపు, ఉప్పు, కా అన్నీ మనం వేసిన తాలింపు సామాన్లు అన్నీ కూడాను ఒకసారి బాగా వేపేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనకి ఏగడంలోనే టేస్ట్ వస్తుందండి ఎప్పుడైనా కూడాను. అంతేనండి. ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం వేపేసుకుంటే మనకి జనరల్గా తెలిసిపోతూ ఉంటుంది కదా. కొంచెం గోల్డెన్ బ్రౌన్కి కొంచెం లైట్గానే వేపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చేసుకున్న అరటికాయ క్వాంటిటీని బట్టి కూడా ఉల్లిపాయలు వేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలాగ వేగిపోయాక మనం వేసి తీసుకుని పెట్టుకున్నాం కదండి, ఆల్రెడీ నేను ముద్దది కలుపుకొని పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని పెట్టుకున్న ముద్ద అరటికాయ ఇది ఆల్రెడీ ఉడకపెట్టేసుకుని దాంట్లో ఉప్పు, కారం, కొత్తిమీర అన్నీ వేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. దాన్ని ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో మనం వేగించిన ఈ ఉల్లిపాయల్లో మిక్స్ చేసేసుకోవడమే. మీ ఊర్లో కూడా చలి ఎక్కువ ఉందా అని నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఎందుకంటే అన్ని ఊర్లలో చలి విపరీతంగా ఉందని కూడా అంటున్నారు కదండి. అన్నీ కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి అంటున్నారు, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అంటున్నారు. మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది, డిసీజ్ స్ప్రెడ్ అవుతుంది, కరోనా అవి స్ప్రెడ్ అవుతున్నాయి అని అంటున్నారు కదా. చలి ఎక్కువ ఉన్నప్పుడు చాలా ఇదిగా ఇది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అంటారు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఉన్న బయటకు వెళ్ళినా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోమని చెప్తున్నారండి. మళ్ళీ బయటకు వెళ్తే మాస్కులు వేసుకోమని ఇప్పుడు ప్రతి ఒక్కరూ చెప్తున్నారండి. అదే భయం వేస్తుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళడం తప్పడం లేదు, పిల్లల్ని బయటికి కాలేజీలకి అది వెళ్ళడం పంపించడం తప్పడం లేదు. మాస్కులు వేసుకున్నా సరే అది ఎంతవరకు ఆగుతుందో కూడా తెలియడం లేదండి. అది ఒకటి ఇదిగా ఉంది. ఈ చలికాలం అనేసరికి ఇలాంటివి ఆలకిస్తుంటే ఇంకా జాగ్రత్త ఎక్కువ తీసుకోవాలా, మనం ఏం చేయాలని కూడా అర్థం అవడం లేదండి. ఇప్పుడైతే నాకు కర్రీ అంతా ఫుల్గా ఇలాగ మొత్తం రెడీ అయిపోయింది. చూసారు కదండి, అంటుకుంటుంది కింద. ఆ అంటుకున్నప్పుడు మనం లైట్గా మనం ఇలా అంటుకోకుండా అంటే అడుగంటకుండా మనం కలుపుకుంటూ మొత్తం పచ్చివాసన పోయినంత వరకు అటు ఇటు మొత్తం కలుపుకుంటే సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ అయితే అరటికాయ సొరపొట్టు అయితే రెడీ అయిపోయింది. అంటే కొంతమంది పొడుము అంటారు, కొంతమంది పొ పొరుటు అంటారు, రకరకాలండి. అవైతే మనం ఇలా చూ చేసేసుకోవచ్చు. ఇలా ఈజీగా సింపుల్గా కూడా అరటికాయ పొడంతోనే మనం పొద్దున్న భోజనం అయితే సూపర్గా కానిచ్చేసుకోవచ్చండి. నాకైతే సింపుల్గా ఇలా ఇవాళ చేసుకోవాలనిపించింది. అది మీకు ఈ వ్లాగ్లో షేర్ చేశాను, మా డైలీ రొటీన్ వ్లాగ్లో షేర్ చేశాను. ఎందుకంటే పొద్దున్నే చలి ఎక్కువగా ఉంటుంది, అందులోనూ ధనుర్మాసం పూజలు అవి మనం చేసుకుంటున్నాము, పాసురాలు అవి చదువుకుంటాం. నార్మల్ పూజ కన్నా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. అందులోనూ ఇలాంటి చలికాలంలో అస్సలు చేయలేమండి. అదే ఎండాకాలమైనా చేయలేమనుకోండి, ఏ కాలానికి ఆ కాలమే మనకు అనుకోవడం అలవాటు కదా. అందులోనూ మరి ఎండాకాలం అంటే మొబైల్ ఎండ ఎక్కువగా ఉందంటాము, చలికాలం అంటే చలి ఎక్కువ ఉందంటాము, వర్షం అంటే వర్షం పడుతుంది అనుకుంటాము. ఏదైనా కూడానండి అతి ఎక్కువ మనకి పనికిరాదు అనుకుంటూ ఉంటాం కదా. అలాగే అనుకుంటూ ఇంకా అరటికాయ పొడవు అయితే అటు ఇటు కలుపుకుంటే ఇంకా రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో దీన్ని సర్వ్ చేసుకుని తింటే చాలా సూపర్ టేస్ట్, నిజంగానే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఏ కర్రీస్ చేసుకుంటారు అరటికాయతో అన్నది నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఈ అరటికాయ పొడం బాగుందా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం అంతా ఇలా కలిపేసుకుంటున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మా ఈ వ్లాగ్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోద్దండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.